హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో ఆ స్మార్ట్ ఫోన్ స్క్రీన్ ఇవన్నీ ఒక పెద్ద మాయాజాలం అని మీకు తెలుసా? మనం చూస్తున్న ఆ కోట్లాది రంగులు, అద్భుతమైన ఫోటోలు నిజానికి కేవలం మూడు రంగుల ఆట మాత్రమే. మనం రోజు గంటల తరబడి మొబైల్ స్క్రీన్ చూస్తుంటాం, రంగురంగుల సినిమాలు, ఫోటోలు చూస్తూ ఎంజాయ్ చేస్తాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఈ చిన్న అద్దం ముక్కలో కోట్లాది రంగులు ఎలా వస్తున్నాయి? ఆ గ్లాస్ వెనుక అసలు ఏం జరుగుతుంది? పదండి, ఈ రోజు మన మొబైల్ స్క్రీన్ లోపల ఉండే ఆ అద్భుత ప్రపంచాన్ని చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga Facts. మన కన్ను విజిబుల్ లైట్ లోని రంగులను మాత్రమే చూడగలదు, కానీ స్క్రీన్ ఆ రంగులన్నిటినీ తయారు చేయదు. అది కేవలం ఆర్జీబీ అంటే రెడ్, గ్రీన్, బ్లూ అనే మూడు రంగులను మాత్రమే వాడుతుంది. ఈ మూడింటిని వేర్వేరు అడిటివ్ మిక్సింగ్ చేయడం ద్వారా మనకు కనిపించే అన్ని రంగులను స్క్రీన్ సృష్టిస్తోంది. మనం చూసే ఈ స్క్రీన్ ను క్లోజ్ గా చూస్తే అందులో లక్షలాది చిన్న చుక్కలు ఉంటాయి. వీటినే పిక్సెల్స్ అంటారు. పిక్సెల్స్ అంటే పిక్చర్ ఎలిమెంట్. ఒక డిజిటల్ ఫోటోను బాగా జూమ్ చేస్తే మీకు చిన్న చిన్న చుక్కలుగా కనిపిస్తాయి. ఇవే పిక్సెల్స్. మీ ఫోన్ డిస్ప్లే ఫుల్ హెచ్డి అయితే అందులో దాదాపు ఇరవై లక్షల పిక్సెల్స్ ఉంటాయి. ఒక్కొక్క పిక్సెల్ లోపల మూడు సబ్ పిక్సెల్ ఉంటాయి, రెడ్, గ్రీన్, బ్లూ. వీటినే మనం ఆర్జీబీ అంటాం. ఒక ఐఫోన్ లేదా సామ్సంగ్ హై ఎండ్ స్క్రీన్ పై ఒక అంగుళం విస్తీర్ణంలో దాదాపు ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ పిక్సెల్స్ ఉంటాయి. దీన్నే పిక్సెల్ పెర్ ఇంచ్ అంటారు. ఈ సంఖ్య ఎంత ఎక్కువగా ఉంటే బొమ్మ అంత స్పష్టంగా, షార్ప్ గా ఉంటుంది. ఒకవేళ పీపీఐ తక్కువగా ఉంటే మనకు బొమ్మ పగిలిపోయినట్టు కనిపిస్తుంది. ప్రపంచంలో రెండు రకాల ప్రధాన డిస్ప్లేలు ఉన్నాయి. Number one, L C D display, liquid crystal display. ఈ డిస్ప్లే వెనుక ఒక పెద్ద తెల్లని లైట్ ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. దాని ముందు ఉండే లిక్విడ్ క్రిస్టల్స్ అనేవి కంటికి రెక్కలాగా పనిచేసి ఆర్జీబీ ఫిల్టర్ల ద్వారా కాంతిని ఎంతవరకు వదలాలి అనేది నిర్ణయిస్తాయి. అందుకే ఎల్సిడిలో నలుపు రంగు కూడా కొంచెం తెల్లగా కనిపిస్తుంది. రెండవది ఓఎల్ఈడి. ఇది రియల్ మ్యాజిక్. ఇందులో వెనుక లైట్ ఉండదు. ప్రతి పిక్సెల్ తనంతట తానుగా వెలుగుతుంది. నలుపు రంగు చూపించాల్సి వస్తే ఆ పిక్సెల్స్ పూర్తిగా ఆరిపోతుంది. అందుకే ఓఎల్ఈడిలో రంగులు చాలా బలంగా, నలుపు రంగు చాలా గాఢంగా ఉంటుంది. రంగులు ఎలా తయారవుతాయో ఒక చిన్న లెక్క చూద్దాం. ప్రతి సబ్ పిక్సెల్ కాంతిని జీరో నుండి టూ ఫిఫ్టీ ఫైవ్ స్థాయిల వరకు మార్చుకోగలదు. అంటే రెడ్లో టూ ఫిఫ్టీ సిక్స్ షేడ్స్, గ్రీన్లో టూ ఫిఫ్టీ సిక్స్, బ్లూలో టూ ఫిఫ్టీ సిక్స్ షేడ్స్. ఈ మూడింటిని లెక్కిస్తే మనకు సిక్స్ పాయింట్ సెవెన్ మిలియన్ రంగులు వస్తాయి. దీన్నే ఎయిట్ బిట్ కలర్ అంటారు. అదే టెన్ బిట్ డిస్ప్లే అయితే ఏకంగా వన్ బిలియన్ రంగులను చూపిస్తుంది. మరియు మీరు ఫోన్ వాడుతున్నప్పుడు అది ఎంత స్మూత్ గా ఉందనేది రిఫ్రెష్ రేట్ మీద ఆధారపడి ఉంటుంది. సిక్స్టీ హెచ్ అంటే స్క్రీన్ సెకనుకు అరవై సార్లు మారుతుంది. వన్ ట్వంటీ హెచ్ అంటే సెకనుకు నూట ఇరవై సార్లు మారుతుంది. ఇది గేమింగ్ లో చాలా ముఖ్యం. కానీ ఎప్పుడు వన్ ట్వంటీ హెచ్ ఉంటే బ్యాటరీ త్వరగా అయిపోతుంది. అందుకే ఎల్టీపీఓ అనే టెక్నాలజీ వచ్చింది. మీరు చదువుతున్నప్పుడు ఇది వన్ హెచ్ కి తగ్గిపోయి బ్యాటరీని సేవ్ చేస్తుంది.
చూశారుగా, మన కళ్ళ ముందు మెరిసే ఈ రంగుల వెనుక ఎంతటి ఇంజనీరింగ్ ఉందో. ఇంత చిన్న డిస్ప్లేలో ఇన్ని కోట్ల రంగులు క్షణాల్లో మారిపోవడం ఒక అద్భుతం కదా. రేపు మీరు ఫోన్ వాడుతున్నప్పుడు ఈ లక్షలాది పిక్సెల్స్ మీకోసం కష్టపడుతున్నాయని గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఇలాంటి interesting facts కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.